హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మంగళవారం కాబట్టి పొద్దున్నే అయితే ఫ్లోర్ క్లీన్ చేసి ముగ్గు అయితే వేశాను. ఇంకా మంచిగా ఉంది చూడండి వాతావరణం. మాకు వర్షపు నీళ్ళు వచ్చేసి అక్కడక్కడ ఆగినాయి కదా, అవైతే ఇంకా పోలేదన్నమాట. వాటర్ అలాగే ఉంది. ఇంకా ఎండలు అనేవి ఎక్కువగా లేవు కాబట్టి వాటర్ అనేది పోలేదన్నమాట, అలాగే ఉన్నాయి. ఇంకా వర్షాలు అయితే ఇప్పుడు లేవండి, ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి అయితే ఇప్పుడైతే బాగుందన్నమాట. ఈరోజైతే ఇడ్లీకి సాంబార్ చేసిన, తమిళనాడు సాంబార్ అనమాట. మంచిగా ఇక్కడ సాంబార్ అనేది మంచిగా నేర్చుకున్నానండి, మంచిగా అయితే చేస్తాను టేస్టీగా. పెసరపప్పుతో చేస్తానన్నమాట, కందిపప్పుతో చేస్తారు, పెసరపప్పుతో కూడా చేస్తారు. అయితే ఈరోజైతే నేను పెసరపప్పుతో చేస్తున్నాను అనమాట సాంబార్ అనేది. ఇంకా పప్పు అయితే నానబెట్టుకోకుండా ఏం లేదండి, డైరెక్ట్ పెట్టుకున్నా ఏం లే, నానబెట్టినా ఏం లే. ఇంకా కొన్ని వాటర్ పోసేసి అయితే మంచిగా ఎల్లిపాయలు అయితే ఒక మూడు నుంచి నాలుగు రెబ్బలు వేసిన. అలాగే శనగలు కూడా నేను ఉడకబెడుతున్నాను అనమాట, పిల్లలకి స్నాక్స్ కోసం అనమాట. ఇది దీనికి సాంబార్కి సంబంధం లేదండి, శనగలు అయితే వేరే మా పిల్లల కోసం. అలాగే నేనైతే సాంబార్కి ఉల్లిపాయలు అయితే ఫోర్ తీసుకున్నాండి. అలాగే టమాటాలు చిన్న సైజువి మూడు లేక రెండు తీసుకున్నా సరిపోతుంది అనమాట. ఈ సాంబార్ అయితే ఇడ్లీకి ఇక్కడ స్పెషల్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్ అనేది. ఇంకా నేను ఏమేమి వేస్తానో సాంబార్లో చూడండి. అలాగే ఇంకా ఇడ్లీ పిండికి అయితే మంచిగా పిండి అయితే ఇంకా రుబ్బిచ్చాను కదా, మంచిగా పులిసిందనమాట. చూడండి మంచిగా పొంగింది. రవ్వ యూజ్ చేయను అనమాట, ఓన్లీ రెండు రకాల బియ్యము అలాగే మినపప్పును మాత్రమే ఇడ్లీకి యూజ్ చేస్తాను. మాకు ఇక్కడ ఇచ్చే రేషన్ బియ్యంతోనే అండి నేను ఇడ్లీ చేస్తాను. రెండు రకాల బియ్యం ఇస్తారు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను మీకు చెప్పాను. ఇడ్లీలు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. ఇలా కొంచెం ఒక స్పూను ఆయిల్ పోసాను, అలాగే పసుపు వేసాను, ఇంకా ఎల్లిపాయలు వేసాను అనమాట. ఇంకా మంచిగా పప్పు అయితే ఉడకబెడుతున్నాను. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే ఇంకొక నాలుగు రెబ్బలు ఎల్లిపాయలు ముందుగానే వేసాను కదా, ఇంకొక నాలుగు తాలింపులోకి పెట్టాను. పచ్చిమిర్చి, కరివేపాకు అనమాట. ఇవన్నీ మంచిగా కట్ చేసుకొని పెట్టుకున్నాను సాంబార్కి అయితే. ఇదైతే మంచిగా ఉడుకుతుంది, పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఈలోపు మనం ఇంకా ఏమేమి తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఎల్లిపాయలు వచ్చేసి మంచిగా ఇలా కచాబిచా దంచాలన్నమాట, మొత్తం చితగొట్టకూడదు, ఇలా అయితే సరిపోతుంది. ఇంకా వీటిని వచ్చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మంచిగా కడాయి పెట్టుకొని మనకు కావాల్సినంత ఆయిల్ పోద్దాము. సాంబార్లో ఎక్కువ ఆయిల్ పోయాల్సిన అవసరం లేదండి, మనకు రుచికి సరిపడా పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా పోస్తే పైకి మనకి ఆయిల్ అనేది తేటగా కనిపిస్తుంది, అలా బాగోదన్నమాట. ఇంకా ఇలా నేనైతే ఇంత కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను, ఒక రెండు స్పూన్ల మందం అండి ఆయిల్ అనేది. ఇంకా మీకు తెలుస్తుంది కదా సాంబార్కి ఎంత పోసుకోవాలో. ఇంకా అలాగే దీంట్లో వచ్చేసి ఆవాలు, మినప్పప్పు అయితే వేసాను. ఇవి మంచిగా కొంచెం చిటపట్లాడాలండి. ఆ తర్వాత రెండు ఎండుమిరపకాయలు అయితే వేసాను. వీటిని అయితే మంచిగా కొంచెం ఎర్ర కలర్ వచ్చే వరకు అయితే లైట్గా వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి మంచిగా వేగిపోయినాక మనం ఉల్లిపాయలు అనేవి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మంచిగా సన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా, ఆ ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఇంకా వంటలు అయితే నావి మొత్తం టోటల్గా చేంజ్ అయిపోయినాయండి. తెలంగాణ వంటలు ఎక్కువగా చేసేదాన్ని ఇంటి దగ్గర, ఇంక ఇక్కడికి వచ్చినాక తమిళనాడు వంటలు అయితే నేర్చుకొని అవే చేస్తున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి అయితే వేసానండి మంచిగా ఉల్లిపాయలతోటైతే. ఇంకా ఈ ఉల్లిపాయలు వేసాక మళ్ళీ కొంచెం అయితే సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి మంచిగా తొందరగా ఉడుకుతాయండి. ఇంకా ఈ ఉల్లిపాయలతో పాటు నేను కొంచెం పసుపు కూడా వేసుకుంటాను. ఇంతకుముందు పప్పులో కొంచెం వేసాను, తాలింపులో కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకుంటాను అనమాట, మంచిగా కలర్ రావడానికి, టేస్టీగా కూడా ఉంటుంది తాలింపులో వేసుకుంటే. ఇంకేం లేదండి, ఇంకా తమిళనాడు సాంబార్ ఇంతే అనమాట. చూడండి ఏం వేయను, కాకపోతే కారం వచ్చేది కారం వచ్చేసి కారంలో అన్నీ కలుస్తాయి కాబట్టి మిక్సింగ్ పౌడర్లు, దానివల్ల ఈ సాంబార్కి టేస్ట్ అనేది అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు పసుపు వేసాను కదా, ఇంకా మంచిగా ఇవన్నీ ఉల్లిపాయలన్నీ ఎర్రగా వేగాలన్నమాట. ఇలా అయితే పొద్దున్నే అయితే వంట స్టార్ట్ చేసిన. ఈరోజైతే నేను మీకు ఇడ్లీ పైకి సాంబార్ చూపిద్దామని అయితే చేస్తున్నానండి. ఎప్పుడు వంటలు చూపిస్తాను కదా, ఇంకా వంట చేసేది ఎలాగా సాంబార్ చేసేది ఎలాగా కూడా చూపిస్తామనేసి చూపిస్తున్నాను. అలాగే ఇంకా ఎల్లిపాయలు కూడా ఒక నాలుగైతే వేసానండి. మంచిగా ఉంటుంది టేస్ట్, పప్పులో కానీ సాంబార్లో కానీ ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా మనకి ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడైతే టమాటాలు వేసినండి, మంచిగా కట్ చేసి పెట్టుకొని ఇంకా ఇవైతే మంచిగా వేగనివ్వాలి. ఈ టమాటాలు ఉల్లిపాయలు మంచిగా వేగితేనే సాంబార్ అనేది టేస్ట్గా మంచిగా ఉంటుందండి. ఇవి బాగా వేగిపోయినాక మనకి సాంబార్ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదు, వేగలేదంటేనే కష్టం అన్నమాట. ఇవి కొంచెం ఇంగువైతే వేసానండి, ఇంగువతో మంచి టేస్ట్ వస్తుందండి సాంబార్కి అయితే. ఇందులో మంచిగా ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, కరివేపాకు అన్నీ కలిసాయి కదా, మంచి వాసన అయితే వస్తుందండి. సాంబారు తాలింపులోనే ఉంటుంది, మనం తాలింపు మంచిగా వేసుకుంటే సాంబార్ టేస్టీగా ఉంటుంది. ఇంకా కారం అయితే వేసాను చూడండి, ఒక స్పూను. ఈ స్పూన్ కారం అయితే సరిపోద్ది, చిన్న స్పూన్ అనమాట. ఎక్కువగా కారం తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇడ్లీకి కాబట్టి ఎక్కువ కారం అవసరం లేదండి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు కూడా వేసాను కాబట్టి ఇంకా నాకైతే ఆ కారం సరిపోద్ది. కారంలో అయితే అన్నీ నేను వేసి మిక్సింగ్గా పట్టిస్తాను. కారం వచ్చేసి ఎలా చేయాలనేది కూడా నేను యూట్యూబ్లో పెట్టానండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా మంచిగా తాలింపునంతా ఈ ఉడకబెట్టిన పప్పులో అయితే కలిపేసాను. మనం ఇంకొంచెం వాటర్ కొన్ని యాడ్ చేసుకున్నామంటే కొంచెం లూజ్గా వచ్చుద్ది అనమాట. అలాగే ఇది వచ్చి కొన్ని వాటర్ అయితే పోసానండి. మంచిగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా మంచిగా కలపాలి అడుగంటకుండా. ఇంకా దీన్ని వచ్చి రెండు ఉడుకులు రానిచ్చేసి ఆఫ్ చేసామంటే మనకి సాంబార్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా చూడండి మంచి వాసన అయితే వస్తుంది సాంబార్ అనేది. దీంట్లో ఎటువంటి చింతపండు అయితే పోయనండి, ఎందుకంటే ఇది సాంబార్ వచ్చేసి టమాటాలు అలాగే పప్పు వేసాను కాబట్టి ఈ పెసరపప్పు సాంబార్లో చింతపండు అనేది పోయరండి. ఇడ్లీ పుల్లగా ఉంటుంది కాబట్టి ఇది అది అయితే సరిపోతుందన్నమాట. కందిపప్పు అయితే కొంచెం పోస్తారు, పెసరపప్పులో అయితే అస్సలే పోయరనమాట. సాంబారు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది పెసరపప్పు సాంబార్ ఇడ్లీకి అయితే. ఇంకా నా పని అయితే పొద్దున్నే లేసి అయితే ఇంకా సాంబార్ అనేది స్టార్ట్ చేసినండి. ఈరోజు ఈరోజు వచ్చేసి అయితే నేను రైస్ చేయలేదు. ఇంకా ఎప్పుడు రోజు రైస్ అయితే ఇంకా బోర్ కొడుతుంది అనేసి మధ్యలో అయితే ఇట్లా సాంబార్ అనేది చేస్తాను. ఇంకా మా పిల్లలు కూడా మధ్య మధ్యలో ఇడ్లీ సాంబార్ అనేది బాగా ఇష్టంగా తింటారనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను, రెండు ఉడుకులు రానిచ్చినాక ఇట్లా చూడండి ఇంకా సాంబారు ఎట్లా వచ్చిందో మంచిగా వస్తుందండి, దగ్గరికి అయితే. ఇడ్లీ మీద పోసుకుంటే మంచిగా టిక్కుగా సూపర్గా ఉంటుంది అనమాట, టేస్టీగా. ఇంకా పొద్దున్నైతే ఇడ్లీ కూడా పోసి పెట్టానండి, ఒక పక్కన ఇడ్లీ కూడా అవుతుంది. తమిళనాడు సాంబారు తమిళనాడు సాంబార్ అంటారు కదండి, ఇట్లనే చేస్తారనమాట సాంబార్ అనేది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను కదా, ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. స్కూల్కి పెట్టాలన్నమాట లంచ్ బాక్స్కి, దానికోసమని చాలా తొందరగా అయితే లేచి చేస్తున్నాను. ఈరోజైతే దేవుడికి పూజ చేయలేదండి, ఇంకా ఈరోజు కొంచెం నాకు హెల్త్ బాగాలేదనమాట, అందుకనేసి చేయలేదు, డైరెక్ట్ వంటే చేస్తున్నా. ఇంకా ఇంకా ఈరోజైతే ఈ విధంగా అయితే టిఫిన్ అనేది కంప్లీట్ చేసినండి పొద్దున్నే. కోసం అయితే మంచిగా శనగ గుగ్గిళ్ళు అయితే ఉడకబెట్టి పెట్టేశాను పిల్లలకి. ఇంకా బయట ఫుడ్ అయితే తీసుకోనండి, చాలా వరకు ఇంట్లోనే చేసి పెడతానమాట, ఓపిక ఉన్నా లేకపోయినా. ఇంకా ఈ విధంగా అయితే ఇడ్లీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం అనమాట పెసరపప్పుతో సాంబార్ ఇడ్లీ అనేది. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.